అంతర్జాతీయ ఉగ్రవాది భారత most wanted terrorist Masood Azhar ఎక్కడున్నాడనేది ఇంతవరకు ఎవరికీ తెలియదు. పాకిస్తాన్ కూడా తమకు తెలియదని చెబుతోంది. కానీ తాజాగా దాని దొంగ బుద్ధి మరోసారి బయటపడింది. మసూద్ అజార్ పాకిస్తాన్లో ఉన్నట్లు భారత ఇంటెలిజెన్స్ వర్గాలు తేల్చి చెప్పాయి. అతడు పీఓకే పరిధిలోని గిల్జిట్ బాలిస్తాన్ ప్రాంతంలో సంచరిస్తున్నట్లు తాజాగా పేర్కొన్నాయి. బహవల్పూర్ వెయ్యి కిలోమీటర్ల దూరంలో మసూద్ ఉన్నట్లు అతడి కదలికలను నిశితంగా పరిశీలిస్తున్న భారత ఇంటెలిజెన్స్ స్పష్టం చేసింది. మసూద్ ఇటీవల అజాయర్ స్కర్దు, సద్పారా ప్రాంతాల్లో కనిపించినట్లు కూడా ఇంటెలిజెన్స్ పేర్కొంది. అక్కడ కొన్ని ప్రైవేటు గవర్నమెంట్ గెస్ట్ హౌసుల్లోనే అతడు కనిపించినట్లు తెలిపింది. ఇదిలా ఉండగా ఇటీవల పాక్ మాజీ విదేశాంగ శాఖ మంత్రి బిలావల్ భుట్టో జర్దారీ మసూద్ గురించి పలు కీలక వ్యాఖ్యలు చేశారు. తమ దేశంలో మసూద్ లేడని అన్నాడు. ఒకవేళ అతడు పాక్లోనే ఉన్నట్లు భారత సమాచారం అందిస్తే తాము సంతోషంతో అరెస్టు చేస్తామంటూ బుకాయించాడు. మరి ఇప్పుడు పాకిస్తాన్ మసూద్ను అరెస్టు చేస్తుందా లేదా అనేది ఆసక్తిగా మారింది. భారత్లో జరిగిన పలు ఉగ్రదాడుల్లో మసూద్ అజార్ కీలక పాత్ర పోషించారు. రెండు వేల పదహారులో పంజాబ్లోని పఠాన్కోట్ ఎయిర్ బేస్ పై జరిగిన దాడికి ఇతడే వెనుక నుంచి నడిపించాడు. అలాగే దేశం ఉలిక్కి పడేలా చేసిన మరో ఘటన రెండు వేల పంతొమ్మిదిలో పుల్వామా ఉగ్రదాడి. దీని వెనుక కూడా మసూద్ కీలక పాత్ర పోషించాడు. అందుకే భారత మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ గా మసూద్ అజార్ కొనసాగుతున్నాడు. అతనిని పట్టుకునేందుకు నిఘా వర్గాలు ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తున్నాయి. ఇక ఏప్రిల్ ఇరవై రెండున పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ పై కఠిన నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాలను ఆపేసింది. అటారీ సరిహద్దును మూసివేసింది. అలాగే గగనతలాన్ని కూడా మూసివేసింది. అయితే తరువాత అటారీ సరిహద్దులను తెరిచింది. కానీ సింధు జలాలు, గగనతల విషయంలో ఇంకా ఆంక్షలు కొనసాగుతున్నాయి. భారత చర్యలకు బదులుగా పాకిస్తాన్ కూడా తమ ఎయిర్ స్పేస్ ను మూసివేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని తెరవలేదు. తాజాగా గగనతల నిషేధాన్ని మళ్లీ పొడిగిస్తూ నిర్ణయం తీసుకుంది పాకిస్తాన్. విమానాశ్రయాల అథారిటీ నిర్ణయం తీసుకుంది. భారతీయ విమానయాన సంస్థలు నిర్వహించే అన్ని విమానాలకు, అలాగే లీజుకు తీసుకున్న సైనిక పౌర విమానాలకు కూడా ఈ నిషేధం వర్తిస్తుందని తెలిపింది. జూలై పంతొమ్మిదిన మధ్యాహ్నం మూడు యాభై గంటలకు భారత కాలమానం ప్రకారం అమల్లోకి రానుంది. ఆగస్టు ఇరవై నాలుగున ఉదయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు ఈ నిషేధం అమల్లో ఉండనుంది. ఇన్ని జరుగుతున్నా పాకిస్తాన్ మాత్రం తమ తప్పును కప్పిపుచ్చుకునేందుకు వేషాలు మాత్రం ఆపడం లేదు. అగ్రరాజ్యం అమెరికా, దాయాది దేశం భారత్ల మీద పాకిస్తాన్ ఆగ్రహం వ్యక్తం చేసింది. The resistance ఫ్రంట్లను లష్కరే తోయిబా ముసుగు సంస్థ అని అమెరికా ప్రకటించింది. టీఆర్ఎఫ్ ను కూడా ఉగ్రవాద సంస్థగా చెప్పింది. లష్కరే తోయిబాను వెనకేసుకుని వచ్చింది. టీఆర్ఎఫ్ కు దానికి ఎటువంటి సంబంధం లేదని తెలిపింది. టీఆర్ఎఫ్ ను ఆ నెట్వర్క్ తాను ధ్వంసం చేసినట్టు తెలిపింది. లష్కరేను సపోర్ట్ చేస్తూనే తాను ఉగ్రవాదానికి వ్యతిరేకమని నీతి వాక్యాలను పలికింది. భారత్ తమపై అనవసరంగా తప్పుడు ప్రచారం చేస్తోందని మండిపడింది. ఉగ్రవాద వ్యతిరేక చర్యలతో తాము ప్రపంచ శాంతి కోసం ప్రయత్నిస్తున్నామని పాక్ విదేశాంగ శాఖ ప్రకటనను విడుదల చేసింది. ఉగ్రవాద సంస్థలను మట్టుపెట్టడంలో పాకిస్తాన్ చాలా పాటు పడిందని ఆ దేశ విదేశాంగ చెప్పింది.
ఉగ్ర సంస్థల నాయకులను అరెస్టు చేశామని, వాళ్ళ నెట్వర్క్లని ధ్వంసం చేశామని తెలిపింది. పహల్గాం దాడికి సంబంధించి ఇప్పటి దర్యాప్తు పూర్తవలేదు. ఈ లోపులోనే దానికి లష్కరే తోయిబాకు ముడిపెట్టడం నిజాలను తప్పుదారి పట్టించడమే అవుతుందని చెప్పింది. ఉగ్రవాదాన్ని తాము ఎప్పటికీ సపోర్ట్ చేయమని అమెరికా ఇప్పుడు తమ గురించి అలా ప్రకటించడం ప్రపంచం ముందు అవమానించడమేనని ఆగ్రహం వ్యక్తం చేసింది. జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న మానవ హక్కుల దురాగతాల నుంచి దారి మళ్లించడానికి పాక్ వ్యతిరేక ప్రోపగండాను అవలంబించడంలో భారత్కు ట్రాక్ రికార్డు విమర్శించింది. ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో అంతర్జాతీయ సమైక్య నిష్పక్షపాతంగా వ్యవహరించాలని డిమాండ్ చేసింది.